Welcome to box office. నేడు ఉపాధ్యాయుల దినోత్సవం. విద్యాబుద్ధులు చెప్పే గురువులను గుర్తు చేసుకుని పూజించే రోజు. మేకప్ లేని గురువులు బడిలో ఉంటే మేకప్ ఉన్న గురువులు సినిమాల్లో ఉంటారు. కానీ వారి పాఠాల్లో తేడా ఉండదు, వారి ఆదర్శాల్లోనూ తేడా ఉండదు, వారు చూపించే మంచి మార్గంలో తేడా ఉండదు. మన సిల్వర్ స్క్రీన్ పై టీచర్స్, ఎడ్యుకేషన్ సిస్టమ్ గొప్పతనం వివరిస్తూ పలు చిత్రాలు తెరకెక్కాయి. ఆ సినిమాలేంటో ఈ స్పెషల్ స్టోరీలో చూద్దాం.
తెలుగు సినీ పరిశ్రమలో ఇప్పటి తరంలో తెరకెక్కిన కొన్ని చిత్రాలు ఉపాధ్యాయుల ఔన్నత్యాన్ని గుర్తు చేశాయి. 1992లో రాఘవేంద్రరావు డైరెక్షన్లో Venkatesh, మీనా, అపర్ణ ప్రధాన పాత్రలు పోషించిన సుందరాకాండ సినిమా యావత్ లెక్చరర్ స్టూడెంట్ క్యారెక్టర్ల చుట్టూ తిరుగుతుంది. లెక్చరర్ మీద స్టూడెంట్ ప్రేమ పెంచుకోవడం అనే అంశం అంతర్లీనంగా సాగే ఈ సినిమా అప్పట్లో సూపర్ హిట్ అయింది. కానీ ప్రేక్షకులను ఆకర్షించేందుకు అధ్యాపక పాత్రకు విద్యార్థినితో ప్రేమ వ్యవహారాన్ని జోడించి దర్శక రచయితలు పెద్ద సాహసమే చేశారు. 2017లో విక్టరీ Venkatesh నటించిన గురు movie కూడా గురు శిష్య అనుబంధాన్ని గుర్తు చేసేదే. కేవలం పాఠాలు చెప్పడమే కాదు, జీవితాన్ని మార్గనిర్దేశం చేసేవాడు గురువు అనే విషయాన్ని ఈ సినిమా గుర్తు చేస్తుంది. 1997లో Chiranjeevi టైటిల్ రోల్ ప్లే చేసిన మాస్టర్ కూడా కాలేజ్ బ్యాక్ డ్రాప్ని బేస్ చేసుకుని తెరకెక్కిన సినిమా. ఇందులో మెగాస్టార్ యూత్ని సరైన దారిలో పెట్టే తెలుగు లెక్చరర్గా నటించారు. ప్రేమ దోమ అంటూ యువతరం ఫ్యూచర్ వేస్ట్ చేసుకోవడం సరికాదని ఈ movie లో చెప్పారు. ఇందులో మాస్టర్గా మెగాస్టార్ అదరగొట్టేశారు. ఆ తర్వాత Chiranjeevi హీరోగా వచ్చిన ఠాగూర్తో వినాయక్ ఓ మంచి లెక్చరర్ని తెరపై ఆవిష్కరించారు. ఈ సినిమాలోనూ Chiranjeevi పోషించిన ఫిజిక్స్ లెక్చరర్ క్యారెక్టర్ అత్యున్నత సామాజిక విలువలతో తీర్చిదిద్దారు. Chiranjeevi కూడా ఉన్నత విలువలు గల అధ్యాపకుడిగా నటించి ప్రేక్షకుల మెప్పు పొందారు. సినిమాలో మెయిన్ థీమ్ వేరే కావడంతో ఆ పాత్రలోని అధ్యాపకుడు పెద్దగా హైలైట్ కాలేదు. కానీ తెలుగు తెరపై వచ్చిన మంచి అధ్యాపకుల్లో ఠాగూర్ movie కూడా ఒకటి. ఇక అంతకుముందు 2001లో రిలీజ్ అయిన రాజమౌళి తొలి cinema student number 1 best student క్యారెక్టర్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఈ సినిమాలో బెస్ట్ స్టూడెంట్గా నటించి మార్కులు కొట్టేశారు ఎన్టీఆర్. కాలేజ్ లెక్చరర్లు విద్యార్థుల మధ్య ఎలాంటి రిలేషన్ ఉంటుందో ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగిన పాట ద్వారా అద్భుతంగా చూపించారు. 2007లో రిలీజ్ అయిన హ్యాపీ డేస్లో క్లాస్ రూమ్ సీన్స్లో మరి కాస్త పరిపక్వత వచ్చింది. స్టూడెంట్స్ బయట ఎన్ని లవ్ గేమ్లు ఆడినా క్లాస్ రూమ్ని మాత్రం క్రమశిక్షణతో నడిపించడం మొదలైంది ఈ సినిమాతోనే. దర్శకుడు శేఖర్ కమ్ముల నేపథ్యం కావచ్చు, ఆయన ఆలోచన ధోరణి కావచ్చు, లెక్చరర్స్ని హుందాగా చూపించడానికే ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక హ్యాపీ డేస్ ఇన్స్పిరేషన్తో వచ్చిన కొత్త బంగారు లోకం సినిమా సైతం తెలుగు ప్రేక్షకులకు మరో మంచి అధ్యాపకుడిని పరిచయం చేసింది. లెక్చరర్ అంటే జీవిత పాఠాలు గొప్పగా విప్పి చెప్పేవాడని చూపించాడు దర్శకుడు ఈ సినిమాలో. లెక్చరర్గా రావు రమేష్ అయితే సినిమాలో మంచి మార్కులు వేయించుకున్నాడు.
2010లో బాలయ్యకు బిగ్ హిట్ ఇచ్చిన సింహాకి కూడా కాలేజ్ బ్యాక్గ్రౌండే. ఓ లెక్చరర్ నిబద్ధతతో నిక్కచ్చిగా ఉంటే స్టూడెంట్స్ ఎలా ఉంటారో చెప్పేలా లెక్చరర్ పాత్రని హీరోచితంగా చిత్రీకరించాడు దర్శకుడు బోయపాటి. 2011లో వచ్చిన గోల్కొండ హై స్కూల్ కూడా ఉత్తమ గురువు ఎలా ఉండాలనే దానికి అద్దం పట్టింది. ఒక గురువు తలుచుకుంటే స్టూడెంట్స్లోని క్రీడాకారులు ఎంతగా రాటుదేలుతారో అద్భుతంగా చూపించాడు దర్శకుడు. సినిమా ఆద్యంతం గురు శిష్యుల సంబంధం వెలకట్టలేనిదని చెప్పేలా సాగుతుంది. కాలేజ్ బ్యాక్డ్రాప్, స్టూడెంట్ లవ్ వండర్ఫుల్గా చూపించడంలో దిట్టైన సుకుమార్ రూపొందించిన 100% లవ్ కూడా కాలేజ్ స్టూడెంట్స్ నేపథ్యంలో వచ్చిన సినిమానే. ఈ కాలపు కుర్రకారు ఎంత పోటీతత్వంతో ఉన్నారో 100కు 100% తెలిపే సినిమా ఇది. నేచురల్ స్టార్ నాని పిల్ల జమీందార్ movie గురించి ప్రముఖంగా చెప్పాలి. గురు శిష్యుల బంధాన్ని గొప్పగా చూపిన సినిమా అది. ఆనాటి ఆశ్రమ విధానాన్ని కొత్తగా చూపిస్తూ గురువు ప్రాధాన్యాన్ని చాటి చెప్పే చిత్రంగా పిల్ల జమీందార్ movie కి 100కు 100 మార్కులేయచ్చు. ఇప్పటివరకు లెక్చరర్ అంటే యువత దృష్టిలో ఉన్న అభిప్రాయాన్ని పూర్తిగా మార్చిన సినిమా పిల్ల జమీందార్. విద్యా వ్యవస్థ ఇలా ఉంటే ఇక యువతరాన్ని ఎలాంటి చెడు సంస్కృతి పక్కదోవ పట్టించలేదని సాధికారంగా చెప్పిన సినిమా అది. క్రాంతి మాధవ్ దర్శకత్వంలో రాజేంద్ర ప్రసాద్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఓనమాలు movie కూడా ఉపాధ్యాయుల గౌరవాన్ని మరింత గొప్పగా ఆవిష్కరించింది. ఒక ఊరితో టీచర్కు ఉన్న అనుబంధాన్ని ఈ సినిమా గుర్తు చేసింది. మన రౌడీ హీరో విజయ్ దేవరకొండ లెక్చరర్గా కనిపించిన movie Geetha Govindam. Juvenile school teacher పాత్రలో అదరగొట్టాడు. దళపతి విజయ్ రౌడీ లెక్చరర్గా కనిపించారు మాస్టర్ movie లో. జువైనల్ స్కూల్ టీచర్ పాత్రలో అదరగొట్టాడు. దర్శకుడు లోకేష్ కనకరాజ్ ఈ సినిమాని చాలా బాగా తెరకెక్కించారు. బాల నేరస్తులతో క్రైమ్స్ చూపించే గ్యాంగ్ ఆట కట్టించే టీచర్గా విజయ్ పాత్ర సినిమాలో అద్భుతంగా ఉంటుంది. హీరో Dhanush లెక్చరర్గా నటించిన చిత్రం సార్. కార్పొరేట్ విద్యా సంస్థలు, గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలను కుట్రపూరితంగా నిర్వీర్యం చేసి పేదలకు విద్యను ఎలా దూరం చేస్తున్నారో ఈ సినిమాలో చూపించారు. సమకాలీన విద్యా వ్యవస్థలో ఉన్న సమస్యను చెప్పిన తీరు కూడా ఆకట్టుకుంది. వెంకీ అట్లూరి ఈ సినిమాకి దర్శకత్వం వహించారు.
మరిన్ని ఫిల్మ్ అప్డేట్స్తో రేపటి బాక్స్ ఆఫీస్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Mega9TV.